దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్ర పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు పెంచడం సఫాయన్న నీకు సలాం అనే ధోరణితో సీఎం కేసీఆర్ నిర్ణయంతో సికింద్రాబాద్ రామ్గోపాల్పేట డివిజన్ పరిధిలోని గాంధీ విగ్రహం వద్ద ఆదివారం సీఎం కేసీఆర్, మంత్రి కేటీఆర్, మంత్రి శ్రీనివాస్ యాదవ్ల చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
సికింద్రాబాద్ రామ్గోపాల్పేట డివిజన్ పరిధిలోని గాంధీ విగ్రహం వద్ద పారిశుద్ధ కార్మికులు ఆదివారం కేసీఆర్, కేటీఆర్, మంత్రి శ్రీనివాస్ యాదవ్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర పశుసంవర్ధక శాఖ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొనగా కార్మికులు టపాకాయలు పేల్చి స్వాగతం పలికారు. అనంతరం మంత్రి శ్రీనివాస్ యాదవ్, స్థానిక కార్పొరేటర్ అరుణ శ్రీనివాస్ గౌడ్లు పారిశుద్ధ కార్మికులకు మిఠాయిలు తినిపించారు. ఈ సందర్భంగా మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ వరద ముంపు బాధితులైన 47,581 మందికి 10,000 చొప్పున ఆర్థిక సాయం అందించడం జరిగిందన్నారు. మిగతా వారికి ఈ సేవలో నమోదు చేసుకున్న వారికి కూడా సాయం చేయడం జరుగుతుందని వెల్లడించారు. నరం లేని నాలుకతో మూర్ఖులు ఏవేవో మాటలు అంటున్నారని విమర్శలు చేశారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ అధికారులు, టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నిజంగా ఇంకా అన్న జుమ్ములే వాళ్ళ.
అప్లై రైట్ రాయల్గా ఎవరి ప్రమేయం లేకుండా మీరు అప్లై చేసుకోండి, మీ అకౌంట్లోకి వస్తుంది. ఇది గొప్ప మనసు.
సార్, వీళ్ళకి ఇప్పుడు ఎప్పటి నుంచి?
నెక్స్ట్ మంత్ నుంచి వస్తుంది. మా ప్రభుత్వం ఎట్లా మా ముఖ్యమంత్రి గారు ఒక మాట ఆయన నోట్లకైనా వచ్చిందంటే అది వెంటనే ఇంప్లిమెంట్ అయింది.
టోటల్గా ఎంత సార్? టోటల్గా ఎంత వీళ్ళ శాలరీ?
చెప్తున్నా కదా, 8 కోట్ల రూపాయలు నెలకు అది భారం పడుతుంది అదనంగా. వాళ్ళు ఉన్న సంఖ్య ఇంచుమించు 20, 21,000.
జిహెచ్ఎంసీ పరిధి.
చేసి.
కేసీఆర్, జై కేటీఆర్, జై తలసాని సీనన్న, జై తెలంగాణ.
లేదు.
ఇట్లా రా.
నిన్న దీపావళి సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు పేద ప్రజల ఆకలి తెలిసినటువంటి నాయకుడు. అంటే ఈరోజు పేద మధ్యతరగతి కుటుంబాలంటే మొదటి నుంచి కన్సర్న్ ఉన్నటువంటి వ్యక్తి. ఈరోజు సపాయన్నా మీకు సలామన్నా అంటే ఈ తల్లులు, ఈ అక్క చెల్లెళ్ళు కానీ అన్నదమ్ముళ్ళు కానీ పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి వరకు ఈరోజు హైదరాబాద్ సిటీ కానీ గ్రేటర్ హైదరాబాద్ కానీ ఎక్కడ చూసినా కానీ ఏ చెత్త ఉన్నా ఏ దరిద్రం ఉన్నా కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి పొద్దున్నే 4 గంటల నుంచి క్లీనింగ్ చేసేటువంటి కార్యక్రమం మనం చూస్తున్నాం. రోడ్లు చాలా అందంగా ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయని మనం చెప్పుకుంటాం. కానీ నిరంతరం ఇప్పుడు మొన్న ఫ్లడ్ వచ్చింది, నిన్న రాత్రి దివాళీ జరిగింది. రెండోది ఈ మధ్యన హాకర్స్ ఎక్కడ చూసినా కానీ చిన్న చిన్న వ్యాపారస్తులు రోడ్ల మీద వ్యాపారం చేసుకుని వదిలిపెట్టిపోవడం. బట్ ఇవన్నీ కూడా కష్టం అనక సొంత తన ఇల్లు ఎట్లయితే చూసుకుంటారో ఆ విధంగా మరి బ్రహ్మాండంగా సిటీని అందంగా తీర్చిదిద్దడానికి ఈ తల్లులు చేస్తున్నటువంటి కృషిని ఇప్పటి వరకు దేశంలో ఎవరు గుర్తించలే. ఈరోజు సఫాయి కర్మచారులు అంటే దేశవ్యాప్తంగా ఉన్నారు, కానీ వాళ్లకు 7-8 వేలు కంటే ఎక్కువ ఎక్కడ కూడా జీతాలు లేవు.